రెండు కేజీలు మటను ఉడకబెట్టిన, చక్కగా ఉడికినాక వడగట్టిన మటన్ కారం పెడదామని ప్లాన్ చేస్తున్నాం. మన సొంతంగా కోసిన పోతేలే. నూనె కాస్త పోసుకుంటే ముందు అది ఆ పోట్లో ఉండాల, అది లెక్క. అది మటన్ వేసుకుంటే నూనె కాగినాక అటు బొంగాల ఒరిజినల్ నూనె అటు బొంగుద్ది చక్కగా ముక్క మునగ వేసేటప్పుడు. అది చక్కగా వేపుకోవాలా, తిప్పుతుండాలి అట్ట దోరకు వచ్చిందాకా. తిప్పకపోతే అడుగు ఏగితే పై ఆగం. వేగింది చక్కగా కొద్దిగా ఆగనిచ్చి దింపుదాం. అది అట్ట మండుతుండాలి అలా పొయ్యి కూడా చక్కగా సరిపోను కాక మీద పెట్టిందిలే. అది ఏగినాయి చక్కగా ఏగినాయి అట్ట దోరగా దింపుదాంలే. చూడదాం చక్కగా గిన్నెలో శుభ్రం చేసి గిన్నెలో తోడుకుంటే అది వెల్లుల్లి పేస్టు వేసి అడుగు అంటకుండా తిప్పాల. కారం తగినంత, పొడి మసాలా రెండు స్పూన్లు. అది సొంతంగా పెంచిన పోతు, చేతుల మీద పెంచిన పోతు, అది ఉప్పు తగినంత. అది అడుగు అంటకుండా అటు తిప్పుకుంటూ ఉండాలి కొద్దిగా దోరగా వేగిందాక. వేగింది మరి ఇక మటన్ పోసుకుందాం చక్కగా. అందుట్లో కారం కలుపుకోవటమే చక్కగా కలవ తిప్పుకుంటే కారం రెడీ. టేస్ట్ తింటే ఇంకెంత బాగుంటుందో. దింపి పక్కన పెట్టి నిమ్మకాయ రసం పిండుకుందాం కాస్త. చల్లారినా పిండాలి నిమ్మరసం, పులుపు అది రుచి బాగుంటుంది. కొద్దిగా నిలవాగిద్ది, ఒక వారం పది రోజులు ఆగిద్ది కారం. ఇది ఎక్కువగా ఉంటుంది. అది అట్లా చూసి జాగ్రత్తగా చేసుకొని తిని చూసి తిన్నాక లైఫ్ బాగుంటే లైక్ కొట్టండి. వండుకోడు చక్కగా కొద్దిగా బయట ఫుడ్లు తినే కాడికి ఇది మెరుగు, ఇంట్లో వండుకొని తినటం. ఒక కాయ సరిపోద్ది. అదే మరి టేస్ట్ తింటే అబ్బో సూపర్, ఏమో ఉందలే, తింటే వదిలిపెట్టరు.